Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ప్రాంతీయ అబాకస్ పోటీల్లో సత్తా చాటిన గుత్తి ఆర్ఎస్ మౌనిష్ అబాకస్ విద్యార్థులు. ప్రణబ్ అబాకస్ ఆధ్వర్యంలో పదకొండవ ప్రాంతీయ అబాకస్ పోటీలు జూలై ఇరవైన నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి మూడు వందలకు పైగా విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు పది నిమిషాల ని- ని- సమయంలో రెండు వందల ప్రశ్నలకు సాధించారు. ఇలా తొమ్మిది స్థాయిల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో గుత్తి ఆర్ఎస్ కి చెందిన మౌనిష్ అబాకస్ సెంటర్ నుండి ఇరవై మూడు మంది విద్యార్థులు పాల్గొనగా వీరిలో అభిరామ్, దివ్యభారతి, దృశ్య దేదీప్య ఛాంపియన్లకే ఛాంపియన్ గా నిలిచారు. మారుతి, మోక్షిత్, తనుశ్రీ, ఆయుష్ ప్రధాన్, కుసుమ, దక్షిత్ ఛాంపియన్ గా నిలిచారు. మరో ఎనిమిది మంది టాపర్స్ గా మిగిలిన వారు విన్నర్స్ గా నిలిచి సత్తా చాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల సీనియర్ లెక్చరర్ శ్రీ నాగమల్లేష్, గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఫిజికల్ డైరెక్టర్ జయలక్ష్మి మరియు తాడిపత్రి ప్రకాశం స్కూల్ హెడ్ మాస్టర్ సుధాకర్ రావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ అబాకస్ సాధన వల్ల పిల్లల్లో ఏకాగ్రత పెరుగుపడుతుంది. భవిష్యత్తులో ఐఐటి ప్రవేశం కొరకు మరియు గవర్నమెంట్ జాబు ఆ కొరకు రాసే పరీక్షల్లో అబాకస్ ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. గుత్తి ఆర్ఎస్ మౌనిష్ అబాకస్ సెంటర్ నిర్వాహకురాలు పుణ్యవతి విద్యార్థులను అభ- అభినందించారు.
Right. Request to the parents, this is the final exam, final test for the students. And దీని తర్వాత బ్యాచ్ లేదు. ఈ ఒక్క టెన్ మినిట్స్ సైలెంట్ గా ఉండండి, బయట ఎవరు మాట్లాడద్దండి ప్లీజ్. Ready, start.